Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. ఈరోజు వచ్చేసి విలేజ్ స్పెషల్ అనమాట, చింతాకు బీరకాయ పప్పు. ఈ కాంబినేషన్ అంటూ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఈ సీజన్లో మనకి చింతాకు చిగురు అనేది బాగా దొరుకుతుంది కదా, కాబట్టి ఎవరైనా సరే చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని అసలు చిన్న పిల్లలు కూడా వంట రాదు అనుకునే వాళ్ళు కూడా క్విక్ అండ్ ఈజీగా చేసేయచ్చు, అంత బాగుంటుంది. ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నేనైతే ఇక్కడ చింత చెట్ల నుంచి ఆకు కోసుకుంటా ఉంటాను. ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నామంటే బాగుంటుందనేసి. ఇది వచ్చి కొంచెం ముదురుగా ఉంది. ఇట్లాంటి ఆకుల్ని తీసి ఎండబెట్టి పొడి చేసుకున్నామంటే అప్పుడప్పుడు కూరలోకి వాడుకోవచ్చు. ఇది వచ్చి లేత చిగురు. ఇది వచ్చేసి నేను బీరకాయ కాంబినేషన్లో చేస్తూ ఉంటాను. మీరు కావాలంటే ఒట్టి పప్పుతో అయినా చేసుకోవచ్చు, బీరకాయ లేకుండా కూడా. కానీ ఈ చింత చిగురు ఏ కాంబినేషన్తో చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో హాఫ్ అయితే సరిపోతుంది నేను చేసే కూర క్వాంటిటీకి. మిగిలిన హాఫ్ ఎండబెట్టి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు కూరలోకి వేసుకున్నామంటే టేస్టీగా ఉంటుందనేసి. ఇది కొంచెము ఎక్కడైనా మొదల్లో కొంచెము గట్టిగా ఉంటాయి కదా, అట్లాంటివంతా కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఒక బీరకాయ తీసుకుంటాను. ఒక చిన్న గ్లాస్ పప్పు హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. నానబెట్టే దానివల్ల తొందరగా ఉడికిపోతుందనేసి. కారానికి తగినంత పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా, ఒక బీరకాయ సన్నగా కట్ చేసి దీంట్లో వేసుకునేసి, దీనికి పప్పు ఉడికేదానికి సరిపడా నీళ్ళు, ఎక్కువ నీళ్లు పట్టదనమాట. కొంచెం గ్రేవీ తిక్కుగా ఉంటే బాగుంటుంది. ఆ కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె వేసి కుక్కర్లో 3 విజిల్స్ ఉడికించుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈ పప్పు ఉడికిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి మనం చింత చిగురు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు, నేను కల్లుప్పు వేసుకుంటా ఉన్నాను, మీరు మీ టేస్ట్ ప్రకారంగా సాల్ట్ వేసుకోండి. ఇదంతా కూడా కొంచెం బాగా కుతకుత ఉడికి చింతాకంతా కూడా ఉడికిపోవాలి. మనం చింతాకు ఫస్ట్లో వేసినామంటే పప్పు ఉడకదు కాబట్టి లాస్ట్లో వేసుకొని ఒక ఆవిరికే ఉడికిపోతుంది. మళ్ళీ నేను రాళ్ళ సట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొనేసి ఎనుపుకుంటా ఉన్నాను. ఎనిపేటప్పుడు మనము మధ్య మధ్యలో వంచి పెట్టుకున్న నీళ్ళు వేసుకుంటూ ఎనుపుకున్నామంటే గ్రేవీ మనకి తిక్కుగా వస్తుంది. అదే మనం ఒకేసారి కానీ ఎనిపేసి లాస్ట్లో నీళ్ళు పోసినామంటే గ్రేవీ పల్స్గా ఉంటుంది, పప్పు కింద పై నీళ్ళు అట్లా వచ్చేస్తుంది. అట్లా కాకుండా మధ్య మధ్యలో పోసుకొని ఎనుపుకోండి. ఎనిపేసిన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, ఇంగువ, జీలకర్ర, మెంతులు ఈ కాంబినేషన్లో అయినా తిరగబాటు చేసుకోవచ్చు. నేనైతే విలేజ్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి విలేజెస్లో కంపల్సరీగా వడియాలు పట్టుకుంటారు. నేను ఈ కూర వడియాలని వేసి తిరగబాటు చేస్తూ ఉంటాను.
మీరు మీ సౌకర్యాన్ని బట్టి వడిముంటే వడిమేసుకోండి, లేకపోతే ఆవాలు ఉద్దిపప్పు కాంబినేషన్లో పోపు వేసుకోండి, మామూలు పోపు. కరివేపాకు కొద్దిగా వేసి ఈ తిరగబాతని ఈ పప్పులో వేసేసి కలబెట్టేసినామంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్ బీరకాయ పప్పు చింత చిగురు కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, సంగటిలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.